నమస్కారం. మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం మన రైతు గారి పొలంలో ఉన్నాము. ఈ వెరైటీ వచ్చేసి మిర్జా క్రాప్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్ కొత్త కంపెనీ అయినటువంటి మీకు నిన్న కూడా పెట్టాము. ఆర్ఎండి కంపెనీకి సంబంధించిన పూర్తి బ్యాక్గ్రౌండ్ డీటెయిల్స్ ఆల్రెడీ మీరు చూశారు. సో దీనికి సంబంధించి అది పెట్టడానికి గల కారణం ఏంటంటే ఈ భైరవ B9 5G అనే వెరైటీల్ని మీకు పరిచయం చేస్తూ వచ్చాము. సో ఇంతకుముందు ఈ వీడియో మీరు అక్కడ కుమారస్వామి వీడియో కూడా చూశారు. ఇప్పుడు మనం చూసి ఒక 25 రోజులు అవుద్ది. 25 రోజుల తర్వాత ఎలా ఉంది అయితే లేట్ ప్లాంటేషన్ ఇది. మొక్క ఎన్ని రోజులు కూడా అడుగుదాము. ఈ లేట్ ప్లాంటేషన్ అయినటువంటి ఈ పొలంలో మనం ఎందుకు వచ్చామంటే ఇప్పుడు ఎలా ఉంది ప్రస్తుతం మన ఆంధ్ర తెలంగాణలో పరిస్థితులన్నీ మిరపకు సంబంధించి నల్లి నల్లతొనపురుతో చాలా మంది రైతులు చాలా బాధలు పడుతూ ఉన్నారు. కొంతమంది అయితే మందు కొట్టడం కూడా ఆపేసి కటింగ్లు పెడుతున్నారు. బట్ ఇప్పటికీ స్టిల్ యాక్టివ్గా ఉంది. అంటే దీనికి కారణం కొంచెం లేట్ ప్లాంటేషన్ ఒకటి, విత్తనం యొక్క దమ్ము, సీడ్ యొక్క కెపాసిటీ. సో ఈ రెండు ఆధారపడింది. మేము చూసిన ఈ సీడ్లు అయితే మేజర్గా చిక్కని కాపు, మంచి వైరస్ టాలరెన్స్, తెగుళ్ళు తట్టుకునే వెరైటీ. అలాగే ఇటువంటి ఇటు తొవ్వ ఇసుక నేలలు అంటుంటాం మన సైడ్ అయితే, మీరు అంతే పిలుస్తారన్నా?
మీసు ఇసుక నేల అన్నట్టు.
ఇసుక నేల అన్న సార్. ఇటువంటి ఇసుక నేల కూడా ఈ రేంజ్లో ఉందంటే, అంటే ఆ కుమారస్వామి దగ్గర మరింత ఇసుక నేల ఆయన లో మెయింటెనెన్స్. ఈ ఫార్మర్ని చూస్తే కొంచెం పర్లేదు, మెయింటెనెన్స్ బాగుంది. సో మెయింటెనెన్స్ బాగుంది కాబట్టి మెయింటెనెన్స్ తగ్గట్టు కాయగల దమ్మున్న వెరైటీ ఇది. కానీ కొన్ని వెరైటీలు ఏంటంటే ఎంత కొద్దిలోనే ఆగుతి కొంచెం దాదాపు 1 లక్ష 1.5 లక్షల దాకా పెట్టేదాకా కదలవు, అంటే 30 to 40 వరకు రావు. కానీ ఇదే పెట్టుబడి దీంట్లో మనం పెడితే 40 నుంచి 50 గంటలు కూడా తీసుకోవచ్చు. మొక్క ఎన్ని రోజులు వేసి
మొక్క వేసి అందరికన్నా ఒక 20 10 డేస్ లేట్గానే పెట్టినాం మనం.
ఇంకొంచెం లేట్గానే పెట్టారు.
అప్పుడు పెట్టకపోవడానికి కారణం అంటే ఇక మన బాబు కొంచెం హాస్పిటల్ ఉంటే పెట్టలేకపోయినా, అయినా మనకు మంచిగా వాటి తోటల కన్నా మనకు మంచిగా లేసుడు సుతా కొంచెం ఫాస్ట్ లేచింది అన్నట్టు.
ఒక 100 రోజులు అవుద్దా పెట్టి?
100 అంతే, 100 రోజులు సుతా అయితలేదు కావచ్చు,
100 రోజులు అవుతుందా కాదా?
తక్కువనే అవుతుంది ఇంకా.
ఈ వెరైటీ ఏంటంటే లక్షణం కాపు చిక్కనండి. మనకి బుష్ టైపు, కొమ్మలో గట్టి కొమ్మలు అంటే ప్రతి కొమ్మ గట్టిగా ఉంటుంది, కాపు ఎక్కువ, చాలా దగ్గరగా, డ్రాప్ అవుట్ తక్కువ, పూత రాలడం అనేది తక్కువ, గండు పూతలు తక్కువ, మొక్కకి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉండటం వలన మనకి ఇవన్నీ తట్టుకొని కాపు అనేది వచ్చిన ప్రతి పూత పిందవి చక్కగా నీట్గా దగ్గరగా ఉంటుంది కాపు.
ఇగో
అందుకని దీన్ని మేజర్ వెరైటీగా చూపించడం జరుగుతుంది. అంటే పాయ తొక్కేశాడు. ఇదిగోండి, ఇప్పుడు ఒక స్టెప్ ఆల్రెడీ ఒక స్టెప్ కాసింది, కింద స్టెప్ లైట్గా, ఇప్పుడు మంచి మెయిన్ స్టెప్ మీద ఉంది. ఈ కాపు సెట్ చేసుకుంటే రైతుకి యావరేజ్గా మీ అంచనా ఎంత ఉంటుంది అనుకుంటున్నారు?
మా అంచనా నేను 35 క్వింటాల దాకా వెళ్తుంది అనుకుంటున్నా ఎకరానికి.
ఎకరం 35 వరకు వెళ్తుంది అనుకుంటున్నారు.
అంటే యాక్చువల్ ఏంటంటే ఈ నల్లి కాబట్టి ప్రభావం కాబట్టి మనకు 20 క్వింటాలు అసలు 15 క్వింటాల కాంచాలు ఎక్కువ అసలు వెళ్ళిపోయేది.
చెప్పు,
నిరుడుస్తా మంచిగా వెళ్ళింది మనకు. ఈ ఏడు ఇంకా దానికన్నా బాగున్నది కాబట్టి 35 క్వింటాలు యాడ్ చేసుకుంటున్నా.
35 గంటలు అనుకుంటున్నారు. కొంచెం నల్లి ఎఫెక్ట్ ఉంది కాబట్టి, అంటే మంచి వయసు మీద ఉందండి ఇప్పుడు సెకండ్ కాపు.
కొంచెం నల్లి ఎఫెక్ట్ ఉన్న
ఫస్ట్ కాపు కొద్దిగా ఉంది, కొంచెం అప్పుడు వర్షాల వల్ల.
వర్షం అప్పుడు వర్షం పడ్డది, వర్షం పడట్ల క్రాప్ మిస్ అయింది. కానీ ఇప్పుడున్న పొల్యూషన్లో కాస్తుంది, మంచిగానే కాస్తుంది.
కాస్తుంది. సో ఆల్రెడీ మీరు భైరవ B9 చూసే ఉంటారు మన వీడియోలో. కాపు చాలా చిక్కన
విత్తనం వస్తే మంచి వెరైటీ, మంచిదే ఇది విత్తనం బాగానే ఉన్నది.
బొబ్బర్ సింటమ్స్ ఎక్కడా లేవండి, ఎక్కడా బొబ్బర్ సింటమ్స్ లేవు. మంచి ప్యూర్ తేజ, కాయ కూడా మనకి నలుపులోనే ఉంటుంది. ఈ కొమ్మ చూడండి, పెంచగలిగి చేయగలిగితే దమ్మున్న రైతుకి దమ్మున్నంత దిగుబడి తెస్తుందండి ఇది. అంత గొప్ప వెరైటీ ఇది.
మన దగ్గర ఇంకా తక్కువ తక్కువ అవుతుంది కానీ ఇంకా మంచిగా కొడితే ఇంకా ఇంకా ఇది బాగా మంచి క్రాప్.
మందులు ఎటువంటి ఇప్పుడు దాకా ఏమేమి కొట్టుంటారన్న?
ఈ మందులు అంటే వెరైటీ చిన్న మందులే కొట్టిన, బాగా ఎక్కువ ఏం పెద్ద పెద్ద మందులు ఏం కొట్టలే. ఇంకా దీనికి గ్రాసియా అనాబి ఇంకా ఇవి వాళ్ళే, ఇంకా వాళ్ళే.
ఇంతవరకు వాడలేదు. చూడండి, మన ఆంధ్ర తెలంగాణలో ఈ మందులు పిచ్చి పిచ్చిగా డబుల్ డోసులు కూడా వాడుతున్నాం, మళ్ళీ రిపీటెడ్ కోర్సు కూడా వాడుతున్నాం గ్రాసి హనాబి.
మన ఓన్లీ ఒక పెగాసస్ కొట్టినాం దీనికి మంచిగా, ఓ పెగాసస్ ఓ నాటివో కొట్టినాం తెగుళ్ళకు సంబంధించింది.
బట్ మన ఫార్మరు అసలు అటువంటి పెద్ద మందులు ఇప్పటికీ అంటే జనవరి 5వ తారీఖు 2025 కూడా ఆ మందులు టచ్ చేయలేదంటే మరి అవి కనుక టచ్ చేసి వాడగలిగితే ఇంకెంత బాగుంటుందో మనం ఒకసారి ఆలోచించుకోవాలి. కొంచెం ముందుకు పోదండి, పోయే కొద్ది బాగుంది. ఆల్రెడీ ఒకసారి వచ్చి దీంట్లో ఒక వీడియో కూడా చేసాము. కాపు చిక్కన అనే దానికి ఇదేనండి ఎగ్జాంపుల్. అంటే కింద నుంచి కాస్తుంది, కింద నుంచి కాసుకుంటూ
కింది నుంచి కాస్తే కానీ అప్పుడు వర్షం కొట్టట్లో కొంచెం అంతా డ్యామేజ్ అయింది.
డ్యామేజ్ అయింది.
అప్పుడు కొంచెం తెగుళ్ళ మందు అప్పుడు బాగా ఉరుతం చూపెడితే కొన్ని తెగుళ్ళు చిన్నప్పుడు మొక్క డెవలప్మెంట్ అయ్యేటప్పుడు వర్షం పడ్డది, అట్లా కొంచెం ఆగిపోయింది. లేకపోతే కాశీ ఒరుగు ఇప్పుడు వరకే.
వెరైటీ అయితే సూపర్. సో మన ఊర్లో మీ ఊర్లో ఉన్న వెరైటీల్లో ఏది బెటర్గా ఉంది?
వెరైటీ అయితే సూపర్. ఈ ఉన్న వెరైటీ అంటే ఇప్పుడు నేను ఇంకా అశోక సీడ్ పెట్టినా, ఇంకా వేరే నందేశ్వరి పెట్టినా, అవన్నీ పెట్టినా, దానికన్నా ఇది బిఫోర్ ఉన్నది మంచిగా. అంటే తోట హైట్ పెరుగుతుంది, పూత వస్తుంది. ఇప్పుడు ఈ ఉన్న పూత కాస్తే మనకు 35 క్వింటాలు ఖచ్చితంగా మనకు వెళ్తుంది, ఖచ్చితంగా నిలబడుతుంది.
నిలబడుతుంది. సో దీని మీద ఇప్పుడు మీరు కొట్టాల్సిన మంచి ఫ్లవర్ మీద ఉంది కాబట్టి
నేను అదే గ్రాసియా కొడదాం ఎక్స్పర్స్ కొడదాం అనుకుంటున్నా దీనికి ఇప్పుడు ప్రస్తుతానికి మందు.
అవి కూడా చూపించండి. అటు వెళ్ళి కొద్దిగా చూపి ఎక్స్పెనస్ ఇప్పుడు లేదు, ఇప్పుడు మంచి పూత మీద ఉంది కాబట్టి ట్రేసరు ఫ్యాంటాక్ ప్లాన్ ఫిక్స్ కొట్టండి
ఇది ఇంతకన్నా ఇంకా ఎక్కువ కాసు, కానీ మన దగ్గర ఏంటంటే వానలు పడుట్లా ఇది కాయ కాయపోవడం వల్ల అట్లా
ఈ చెట్టు. అవునవును, పక్కనే కుమారస్వామి ఉంది కదా, ఈ స్టేజ్లోనే బాగా చిక్కన అయింది.
ఆయన చిక్కునైంది. కానీ <clears throat> మన దానికన్నా హైట్ ఉంటుంది మన తోట.
అవును, తక్కువ టైంలో అండి ఆల్రెడీ అంటే ఇప్పుడున్న పచ్చికాయ పండుగ మొత్తం ఎకరాకి వచ్చేసి ఒక 10 దాకా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేది ఒక 10 అవుతుంది. ఇంకా మనకు అవకాశం ఉంది కాబట్టి ఈజీగా మనకి 30 గంటలు ఈజీగా వెళ్తాయి. అంటే సింప్లిఫై పెట్టుబడి, మరి భారీ ఎత్తున పెట్టుబడి
అంటే నేను ఇంకా పెద్ద మందులు కొడితే వరకు ఎప్పుడో కాస్తుంది ఇంకా యాక్చువల్గా.
కాస్తుంది,
అంటే ఇది నల్లికి కొంచెం తట్టుకుంటుంది, ఈ తోట నల్లికి తట్టుకుంటుంది, అంటే ఈ విత్తనం అనేది నల్లికి తట్టుకుంటుంది.
నల్లికి తట్టుకుంటుంది. అలాంటి ఒకటారా డెలిగేటు ట్రేసర్
అవి ఇవి అసలు ఇవి కొట్టలే, ఇంకా యూజ్ చేయలే ఇవి దీనికి.
చూడండి, అవి ఏవి కొట్టకుండానే తోట ఈ క్వాలిటీలో ఉందంటే ఇక కొట్టే వాళ్ళకి ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించాలి.
నేను మామూలుగా ఫస్ట్ మామూలుగా ఏంటంటే మోనోను అష్టాపు కొట్టిన ఫస్ట్ రౌండ్ స్టార్టింగ్లో. తర్వాత మళ్ళీ ఏం చేసిన అంటే పెగాసిస్ను మామూలుగా హీరో నెంబర్ 1 కలిపి కొట్టిన, దాంతో అప్పటికే కొంచెం సెట్ అయింది. తర్వాత తెగుళ్ళ మందు కొట్టిన, ఒకసారి క్యాబటాప్ కొట్టిన, ఇక అంత మించి మళ్ళీ మందులు ఇక ఒక పురుగు మందు, ఇక జంపు సూది ఇంకా వాళ్ళ దీనికి ఒక తెగు.
జంపు.
అప్పుడు మామూలుగా పురుగు బాగా వస్తుందంటే నేను ఏం చేసిన, పొలానికి కొట్టే ఆంప్లిగా ఉంటుంది చూసిన, ఆంప్లిగా తెచ్చుకుంటున్నా దీనికి. తోట ఆగుతారు అందరు భయపట్టించారు కానీ అయినా ఓకే మంచి రన్నింగ్ లో ఉన్నది.
రన్నింగ్లో.
దీనికి మామూలుగా ఒకటే ఇప్పుడు పోలీస్ ఏమో కొట్టిన దీనికి అంతే.
రీసెంట్గా పోలీసు నేటివానా?
రీసెంట్ పోలీసు కొట్టిన, ఇది పోలీసు నాటే కొట్టిన. ఇప్పటి వరకు వెనక సుధా మనకి ఇప్పటి వరకు నల్లి విరిచినట్టయితే అనిపిస్తలేదు.
లేదు.
నా పక్క పొట్టి ఇంకా నాకు ఇంకా 2 ఎకరాల తోట ఉన్నది. ఆల్రెడీ ఆ మందు కొట్టినా కానీ దానికి నల్లి ఆల్రెడీ కొంచెం ఉద్దితం ఉన్నది,
ఉంది, నల్లి ఉదురుతుంది, రసం పీలుస్తుంది.
రసం పిలుస్తుంది. దీనికైతే పిలుస్తలేదు, ఈ ఆకులు అయితే విలువ ఇప్పటి వరకు.
చూడండి, లైట్ మెయింటెనెన్స్కి ఎలా ఉందంటే గట్టిగా చేసే మనకి మన రైతులకు ఎలా ఉండాలో మీరు ఒకసారి ఆలోచించండి. సో లైట్ మెయింటెనెన్స్ చేసినా కానీ ఎకరానికి 30 క్వింటాల యావరేజ్గా వచ్చే వెరైటీల్లో మీరు ఎక్కడైనా చూసింటే మీరు చూసుంటారు, నేను చూసలేదు, కానీ మనం చూస్తున్నాము. ఒక్క 15-20 రోజుల తర్వాత ఖచ్చితంగా దీంట్లో మనం మీ అందరం తీసుకొని వస్తాను, అప్పటికి చూపిస్తాను దీంట్లో ఎట్లా ఉంటుంది ఏందనేది. తక్కువ మెయింటెనెన్స్లో 30 క్వింటాలు ఈ ఫార్మర్ ఎలా రీచ్ అయ్యాడు అనేది ఒక ఫీల్డ్ పెట్టి మీ అందరికీ నేను చూపిస్తాను. So thank you so much.